పంచారామాల్లో ప్రముఖ ఆలయమైనటువంటి ద్రాక్షారామంలో కొద్ది రోజులు కాకముందే ద్రాక్షారామంలో జరిగినటువంటి పురాతన శివలింగాన్ని ధ్వంసం చేసి నాలుగు రోజులు కాకముందే తిరుపతి గోవిందరాజస్వామి ఆలయంలో ఏకంగా ఒక ఉన్మాది ఆలయం లోపల నుంచి పైకి వెళ్లి పైనున్నటువంటి కలశాలని ధ్వంసం చేయడం ఏ రకంగా చూడాలి? ప్రభుత్వం యొక్క వైఫల్యము, దేవాదాయ శాఖ యొక్క వైఫల్యము, అక్కడ ఉన్నటువంటి భద్రత కల్పించాల్సినటువంటి పోలీసులు, విజిలెన్స్ అధికారుల వైఫల్యం అనేది స్పష్టంగా కనబడతా ఉంది. భద్రత కల్పించాల్సినటువంటి వ్యక్తులు పూర్తిగా అచేతనంగా మారిపోయారు. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రోజున భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారని చెప్పని ముందుగా సమాచారం ఉన్నప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయనంటే భద్రతా విషయంలో పూర్తిగా ఈ ప్రభుత్వం వైఫల్యం చెందింది, విఫలమైంది అని చెప్పని రాత్రి జరిగినటువంటి టెంపుల్ సిటీలో తిరుపతిలో జరిగినటువంటి సంఘటన మనకి అర్థమవుతోంది. తిరుమల తిరుపతి దేవస్థానం అక్కడ ఉన్నటువంటి పాలక మండలి దిగజారిపోయే విధంగా వ్యవహరిస్తుందని చెప్పని మనకు అర్థమవుతుంది. ఎందుకని అంటున్నామంటే మొత్తం టీటీడీ బోర్డు అంతా కూడా సామాన్య భక్తుల్ని పక్కన పెట్టి విఐపీల సేవలో తరిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకంటే భక్తులు ఎవరు కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి రావద్దు, టోకెన్లు లేకపోతే రావద్దు, గోవిందమాల వేసుకున్నటువంటి వాళ్ళు పైకి రావద్దు అని చెప్పారు అని అంటే భక్తులకు కావాల్సినటువంటి సౌకర్యాలని కల్పించటంలో ఎంతమంది భక్తులు వస్తారని ఒక అంచనా వేసి వారికి దేవుడి యొక్క దర్శనం చేయించటంలో మీ చైర్మన్ గాని మీ బోర్డు గాని పూర్తిగా వైఫల్యం చెందింది, విఫలమైంది అని చెప్పని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఏకంగా స్వామివారి దగ్గరికి ఎలక్ట్రానిక్ పరికరాలు కూడా తీసుకెళ్లిపోతా ఉన్నారు.